Wellcome to MV NEWS. ఆలయాల అభివృద్ధికి ఎల్లప్పుడూ కట్టుబడి ఉంటాను: స్పీకర్ అయ్యన్న. నర్సీపట్నం శరన్నవరాత్రి ఉత్సవాల భాగంగా నర్సీపట్నంలోని శ్రీ దుర్గా మల్లేశ్వరి అమ్మవారిని రాష్ట్ర శాసన సభాపతి చింతకాయల అయ్యన్నపాత్రుడు, ఆయన సతీమణి పద్మావతి దంపతులు దర్శించుకున్నారు. ఆలయానికి విచ్చేసిన స్పీకర్ దంపతులకు ఆలయ కమిటీ, దేవాదాయ శాఖ అధికారులు, అర్చకులు మేళ తాళాలతో, పూర్ణ కుంభంతో ఘన స్వాగతం పలికారు. అనంతరం అయ్యన్నపాత్రుడు దంపతులు అమ్మవారికి ప్రత్యేక కుంకుమ పూజలు నిర్వహించారు. వేద పండితులు వారికి వేద ఆశీర్వచనం అందించి అమ్మవారి ప్రసాదం, చిత్రపటాన్ని బహుకరించారు. ఈ సందర్భంగా స్పీకర్ అయ్యన్నపాత్రుడు భక్తులను ఉద్దేశించి ప్రసంగించారు. దసరా పండుగ సందర్భంగా ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలిపారు. అమ్మవారి ఆశీస్సులు రాష్ట్ర ప్రజలందరిపై ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నట్లు పేర్కొన్నారు. ఆలయ కమిటీ సభ్యులు దసరా ఉత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నారని ప్రశంసించారు. ఉత్సవాల నిర్వహణ గురించి తాను ఎప్పటికప్పుడు అడిగి తెలుసుకుంటున్నానని చెప్పారు. పది రోజుల ఉత్సవాల భాగంగా పూజలతో పాటు అన్నదాన కార్యక్రమం కూడా పెద్ద ఎత్తున నిర్వహించడం అభినందనీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ చైర్మన్ నాగేంద్రరాజు, ఆలయ కార్యనిర్వహణాధికారి ఈవో సాంబశివరావు, పలువురు నాయకులు, ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మా స్టాఫ్ రారు ఎలా పట్టు ఇక వాటర్ పెట్టి పట్టుకో.
సమర్పయామి. ఆంజనేయ వరద గోవింద గోవింద రామభక్త హనుమానికి. మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి బృహత్స్వరూపిణి దుర్గాపరాదేవి మహాకర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనం సమర్పయామి. మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి అకాల మృత్యుహరణం సర్వవ్యాధి విశ్వమూర్తిషు దుర్గా పరాదేవతకు, జగదంబ పరాదేవతకు. ఓం జాతవేదశేషనవామ సోమమరాతే యతో నతః దివేదః సాధేన భవిష్యతి న సంశయః. సాలగ్రాం శిలాపాలే పాపహారే విశేషతః
దసరా మీ అందరికీ తెలుసు, చాలా పుణ్యమైన కార్యక్రమం. ముందుగా దసరా సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు కూడా మన రాష్ట్రం పైన, మన ప్రజలపైన, మన అందరిపైన ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రెండో విషయం ఏంటంటే, అమ్మవారి గుడి ఏ ముహూర్తాన్ని కట్టామో తెలియదు కానీ ఆ రోజు నా చేతి మీదుగా శంకుస్థాపన చేశాను. అమ్మవారి ఆశీస్సుతో మేము ఎవరూ ఊహించలేదు ఇంత బ్రహ్మాండంగా అమ్మవారు పండగ జరుగుతుందని. కమిటీ వాళ్ళు కూడా చాలా బ్రహ్మాండంగా చేస్తున్నారు. రోజు అడుగుతున్నాను, ఎలా జరుగుతుందని అడుగుతున్నాను. ఈ దసరా ఉత్సవాలు ఈ పది రోజులు కూడా పూజలే కాకుండా అన్నదానం కూడా పెట్టారు. ఈ పది రోజుల్లో ఇరవై ఐదు వేల మంది పూజ చేస్తున్నారు. తక్కువ కాదు. పది రోజుల్లో అమ్మవారి గుడి దగ్గర ప్రసాదం ఇరవై ఐదు వేల మంది పూజ చేస్తారు. కమిటీ వాళ్ళకి, పూజారులకి, అలాగే గవర్నమెంట్ పెద్దలు ఆఫీసులు వచ్చారు, వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం తరఫున నా ధన్యవాదాలు తెలియజేస్తాను. అలాగే భక్తులు కూడా ఈ సంవత్సరం నేను చూశాను. నేను గ్రామాలు తిరుగుతూ ఉంటాను రోజు, ఎక్కడ రెండు మూడు గ్రామాలు తిరుగుతూ ఉంటాను. ఏ గ్రామం వెళ్ళినా ఆడవారు మగవారు కూడా మాల వేసుకొని ప్రతి గ్రామంలో ఉన్నారు. ఈ సంవత్సరం మరీ ఎక్కువ కనపడ్డారు నాకు. అంటే రోజు రోజు కూడా అమ్మవారి మీద ఒక నమ్మకంతో, భక్తితో ప్రజలందరూ కూడా. అలాగే నన్ను విజయవాడలో చూశాను, మన విజయవాడలో ఉన్నాను నేను. ఆ కార్యక్రమానికి కూడా వెళ్ళాను విజయవాడలో, అమ్మవారి కార్యక్రమానికి. బ్రహ్మాండంగా జరిగింది, ఎప్పుడూ లేదు. నా చిన్నప్పటి నుంచి చూస్తాను విజయవాడలో. ఈ సంవత్సరం జరిగినట్టు ఇప్పుడు జరగలేదు, బ్రహ్మాండంగా చేశారు. మైసూరులో దసరా బ్రహ్మాండంగా చేస్తారు. ఇండియా మొత్తం మీద మైసూరు బ్రహ్మాండం జరిగింది ఆ రోజుల్లో. ఇవాళ మైసూరుతో సమంగా విజయవాడలో బ్రహ్మాండం చేశారు. అంటే రోజు రోజు ప్రజల్లో భక్తిభావం పెరిగి అమ్మవారికి అంకిత భావంతో పనిచేస్తున్న సందర్భాలు మనం కళ్ళారా చూస్తున్నాం. ఇక నా గురించి చెప్పాలంటే మీకు తెలిసిందే, చెప్పాల్సిన లేదు. అయితే నాకు ఒక అదృష్టం ఏంటంటే, మరి భగవంతుడి దయ వల్ల ఇదే నర్సీపట్నంలో ఈ అమ్మవారికి శంకుస్థాపన చేసింది నేనే. ఆ అదృష్టం నాకే దక్కింది. పెద్ద గొడవలు అయిపోయాయి ఆ రోజుల్లో. ఇక్కడ గుడి కట్టకూడదని చెప్పి చాలా మంది అడ్డుకున్నారు. అడ్డుకుంటే నేను స్వయంగా వచ్చి ఎవడు అడ్డుకున్నా సరే రక్తపాతం జరిగినా గుడి కడతానని చెప్పి ఇక్కడ గుడికి శంకుస్థాపన చేశారు. ఇదే కాదు, అదృష్టం ఏంటంటే నాకు మరి భగవంతుడి దయ వల్ల, లేకపోతే మా ఆవిడ పుణ్యమో తెలియదు కానీ నాకు ఇంకో అదృష్టం ఏంటంటే మరిడమ్మ గుడి, నర్సీపట్నానికి అమ్మవారు మరిడమ్మ గుడి కూడా నేనే శంకుస్థాపన చేశాను. తర్వాత ఇంకా మంచి గుడి ఏంటంటే మన అయ్యప్ప స్వామి గుడి, అయ్యప్ప స్వామి గుడి కూడా నేనే శంకుస్థాపన చేశాను స్టార్టింగ్. తర్వాత పక్కనే సాయిబాబా గుడి, అది కూడా పెద్ద గొడవలు అయిపోయాయి, అడ్డీసారు గుడి కట్టకూడదని. రాత్రి పన్నెండు గంటలకు వెళ్ళి నేను నుంచొని కడతాను, ఎవడు అడ్డుకుంటే అడ్డుకోండి అని చెప్పి అక్కడ శంకుస్థాపన చేశాం. ఇప్పుడు నీకు తర్వాత ఉత్తరవాహిని దగ్గర అన్నవరం సత్యనారాయణ గుడి కూడా నేనే శంకుస్థాపన చేశాను. ఏ ముహూర్తాన్ని చేసామో తెలియదు కానీ ఐదు గుళ్ళు కూడా బ్రహ్మాండంగా వేళ ప్రజల తాలూకు ఆదరణ పొంది ప్రజలందరూ వచ్చి ఆదరిస్తున్నారు.